నవ్యాంధ్ర పునర్నిర్మాణం రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు పునాది రెండు కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి విశ్వాసం వ్యక్తం చేశారు. వివిధ కార్యక్రమాలు, సభలు, సమావేశాలతో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి. కార్యకర్తలు నూతనోత్సాహాన్ని నింపుతూ ప్రజల్లో చైతన్యం కల్పిస్తూ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి గత వైభవాన్ని తీసుకొచ్చేలా ప్రత్యేక ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో ఏలూరు సత్రంపాడు 22వ డివిజన్లో నిర్వహించిన సంకల్పయాత్రలో బడేటి చంటి పాల్గొన్నారు. స్థానిక సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల కరపత్రాలను ప్రజలకు అందించి ఆయా కార్యక్రమాలపై అవగాహన కల్పించారు. వారికి భరోసానిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంకల్ప యాత్రలో భాగంగా ప్రజలను కలుస్తున్న సందర్భంలో వారు చెప్పుకుంటున్న సమస్యలు వింటే రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అనే సందేహం కలుగుతుందని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి తప్ప వైసీపీ ప్రభుత్వం వల్ల రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదని అన్నారు. మంచి జరిగితేనే ఓటేయాలని అడుగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటలలో మాయను ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారని అన్నారు. మరోసారి మోసపోయేందుకు వారు సిద్ధంగా లేరని అన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమికి సంపూర్ణ ప్రజా మద్దతు దక్కుతుందని బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్, జనసేన నగర అధ్యక్షులు Nagireddy Kasi Naresh, TDP cluster incharge RNR Nageswararao, 22వ division incharge Konde Rani Nirmala Kumari, Atluri Ramakrishna, Konduri Subbarao, Mandava Murali, Aruna, Janasena division incharge Pratap మరియు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మా సహకారం తప్పనిసరిగా. బెటర్ సొసైటీ, బెటర్ ప్రతి ఒక్కరి సహకారం తప్పనిసరిగా మంచి సమాజం కోసం ప్రతి ఒక్కరి సహకారం ఉండాలి. అందరి సహకారం తప్పనిసరిగా మంచి సమాజం. నేను అక్కడ చూడలే, వచ్చా, తిరిగాం, వచ్చారు. అతను చార్జ్ చూసి వేరే వాళ్ళు చేస్తారు. అమ్మా, రెండో థాట్ లేకుండా తెలుగుదేశం పార్టీ అందరి సహకారం తప్పనిసరిగా మంచి సమాజం కోసం చేసే పోరాటం ప్రతి ఒక్కరు కూడా. ఇదంతా లోక కళ్యాణం కోసం చేసే యాత్ర ఇది. వదిన చెప్పిందని వీళ్ళు చెప్పిందని కాదు, ప్రజలను రక్షించడానికి మీరు తెలుగుదేశం పార్టీ. నువ్వు పెద్దదానివి, దండం పెడితేలాగా నీకు మంచి జరగాలి, మాకు మంచి జరగాలి, మాకు దీవెనలు ఇవ్వాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. దగ్గర నేను అమ్మా, అందరి సహకారం ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం జనసేన సైకిల్ గుర్తు వేయాలి, ప్రజలు గెలవాలి. సహకారం.
నేను తెలుగుదేశంలో అన్నయ్య గెలుస్తాను.
నేనే కారణం ఇదంతా.
చెప్పండి తప్పనిసరిగా మా దాంట్లో కూడా మీ భాగస్వామ్యం ఉండే తీసుకోవాలి. తప్పనిసరిగా సైకిల్ గుర్తుకేయాలి. అందరం బాగుండాలంటే పెన్షన్ అదేంటి పర్లేదు. ఇంకా ఇంకెత్తే మన వెనకాల తిరుగుతాయి. సంకల్పయాత్రలో భాగంగా ఇవాళ సత్రంపాడు 22వ డివిజన్లో ఇంటింటికి తిరగటం జరుగుతుంది. ఏదైతే ప్రజల్ని చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా, ఎందుకంటే వాళ్ళందరితో కలవాలి, మాట్లాడాలి, ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది విషయాలు వాళ్ళతో మమేకం అయితేనే తెలుస్తుందనే ఉద్దేశంతో మరి ఏలూరు నియోజకవర్గం కూడా విస్తృతంగా జల్లెడు బట్టి మరి పర్యటించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా తప్పనిసరిగా సహకరిస్తాం. ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి రావాల్సిన అవసరం సమాజానికి ఉందని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర భవిష్యత్తు కానీ యువత భవిష్యత్తు కానీ దీని మీద ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కరు కూడా మంచి సమాజం కోసం అందరం కూడా స్థాపించుకుంటామని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. ఏదైతే నిన్న శ్రీరామనవమి జరిగిందో, రాముడి యొక్క కళ్యాణం జరిగిందో, రేపు రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకం కూడా అదే విధంగా జరుగుద్దని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. దానికి ప్రజలందరూ కూడా మమేకమై ఇవాళ ఎక్కడికక్కడ ప్రతి డివిజన్లో కూడా ఎవరికి వాళ్ళు తిరగమని చెప్తున్నాం. కానీ మేము అక్కడికి వచ్చినప్పుడు ప్రజల మమేకమై అందరూ కూడా బయటకు వచ్చి తిరుగుతున్నప్పుడు మాకు కూడా ఆనందదాయకంగా ఉంది. ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రజల్లో సమాజం పట్ల బాధ్యత పెరిగింది. ప్రతి ఒక్కరు కూడా మనది మనం రక్షించుకోవాలి, మనది మనం కాపాడుకోవాలి అనే బాధ్యత ప్రతి ఒక్కరిలో పెరిగింది. అటువంటిది మనకు కావాలి. రేపు నవ సమాజ నిర్మాణం కోసం అటువంటి విషయాలు ప్రజల్లోకి వెళ్ళాలి. విస్తృతంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రచారం చేసిందో అది ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళింది, ప్రజల మనసును గెలవగలిగింది. రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఈ కూటమిని దిగ్విజయంగా గెలుస్తారని ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జై బడేటి.